భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా బుధవారం స్థానిక కలెక్టరేట్ వశిష్ఠ సమావేశ మందిరం నందు బీవీ రాజు విష్ణు కాలేజ్ విద్యా సంస్థ చైర్మన్ కెవి విష్ణురాజు విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ఏకంగా 25 లక్షల రూపాయల చెక్కును జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణిని కలిసి అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ బీవీ రాజు కళాశాల యాజమాన్యం పెద్ద మొత్తంలో సహాయం చేయడానికి ముందుకు రావడం అభినందనీయమన్నారు. సంపాదించడం ఒక్కటే ముఖ్యం కాదని దాతృత్వం కలిగి ఉండటం కూడా ఎంతో గొప్ప విషయం అంటూ పేర్కొన్నారు. ఈ విషయంలో బీవీ రాజు విద్యా సంస్థలు ముందు వరుసలో నిలుస్తాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. బీవీ రాజు విద్యా సంస్థలో లక్షలాది మంది విద్యను అభ్యసించి ప్రయోజకులు కావడానికి ఆనాడు బీవీ రాజు ముందు చూపుతో గొప్ప దాతృత్వం కలిగి ఉండటమే కారణమని, దీని గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నారు. నూతన జిల్లాగా ఏర్పడి సరైన మౌలిక వసతులు లేక ఇబ్బంది పడుతున్న సమయంలోనూ బీవీ రాజు విద్యా సంస్థలు వసతి గృహాలు, సమావేశ మందిరాలను వినియోగించుకోవడానికి జిల్లా యంత్రాంగానికి నిరంతరం సహాయ సహకారాలు అందించడం ఎంతో ముదావహమంటూ కొనియాడారు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేటి వరకు 13 మంది దాతలు 47,88,500 రూపాయల వరద బాధితులకు ఆర్థిక సహాయం అందించడం ఎంతో అభినందనీయమని అన్నారు. అలాగే దాతలు పెద్ద ఎత్తున వరద బాధితులకు వివిధ ఆహార పదార్థాలను అందజేసి పశ్చిమ గోదావరి జిల్లాలో దాతృత్వంలోనే జిల్లా మొదటి స్థానంలో నిలిచిందంటూ పేర్కొన్నారు. 4,09,000 ఆహార పొట్లాలు, అలాగే 1,10,000 వాటర్ ప్యాకెట్స్, 9,500 బండ్లు, 21,400 రస్కులు, 1.62 బిస్కెట్ ప్యాకెట్లు, 25 కేజీల రైస్ బ్యాగ్స్ 700 అందజేయడం జరిగింది. అలాగే కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు, స్నాక్స్, అరటిపళ్ళు, జామకాయలు, పాలు, రొట్టెలు, కూరగాయలు, నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, మందుల కిట్లు పెద్ద ఎత్తున ప్రత్యేక వాహనాల ద్వారా విజయవాడకు పంపడం జరిగిందన్నారు. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది కలిగినా జిల్లా ప్రజలు తమ దాతృత్వాన్ని చాటుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోరారు.
మనందరికీ తెలుసు, గత కొన్ని రోజులుగా విజయవాడలో
మైక్ సరిగ్గా సౌండ్.
గత
ఆన్లో ఉందో లేదో చూడు. మైక్.
గతంలో కురిసిన భారీ వర్షాలకు గాను, వరదలకు గాను విజయవాడలో కొన్ని కాలనీల్లో చాలామంది ప్రజలు, కొన్ని వేలు లక్షల మంది ప్రజలు, కుటుంబాలు చాలా కష్టాలు పడ్డాయి. వారి ఆస్తులు కోల్పోయి, జీవనోపాధిని కోల్పోయి, ఆహారం కూడా దొరకని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన జిల్లా నుంచి ముఖ్యంగా BV Raju foundation, Vishnu group of education institutions అధినేత, రాశి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత అయిన బి విష్ణురాజు గారు ఆధ్వర్యంలో మన జిల్లా నుంచి విజయవాడలో ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన బాధితులకు ఆహారం పంపించడం జరిగింది.
అక్కడి నుంచి అక్కడ మన విష్ణు కాలేజెస్ నుంచి పంపించాం. తర్వాత వారికి హైటెక్ ప్రింటింగ్ ప్రెస్ విజయవాడలో ఉన్న ఈ రెండు ప్రదేశాల నుంచి కూడా ఆహారాన్ని పంపించడం జరిగింది. ఆహారంతో పాటు వారికి అవసరమైన drinking water, bread and rusks ఇవన్నీ కూడా పంపించడం జరిగింది. దాంతో కాకుండా ఇంకా ముందుకు వచ్చి అక్కడ బాధితుల రిలీఫ్ కోసమే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం 25 lakhs donate చేయడానికి ముందుకు వచ్చారు. అంటే చాలా మంచి హృదయంతో పక్కవారి కష్టాన్ని అర్థం చేసుకుని వారి కష్టాల్లోకి చేతనైనంత సాయం చేయాలని చెప్పేసి ముందుకి రావడం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా నేను విశ్వనాథ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పక్కన ప్రాంతాల్లో జరిగిన ఈ వరదలు మనం ఎప్పుడూ చూడలేదు. అంటే చాలా భారీగా నష్టం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ఉన్న విజయవాడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వాళ్ళు ఫుడ్ లేక, వాటర్ లేక, కోర్స్ ప్రాపర్టీ నష్టం కూడా చాలా జరిగింది. సో ఒకరోజు కలెక్టర్ గారు ఫోన్ చేశారు, నేను హైదరాబాద్లో ఉన్నాను. అండ్ నిజంగా చెప్పాలంటే ఆవిడ ఇనిషియేటివ్తోనే వెంటనే ఇక్కడి నుంచి వెంటనే వాళ్ళకి కావాల్సిన మెయిన్ ఏంటంటే ఆహారం. సో మన క్యాంటీన్ నుంచి దాదాపు 2 రోజులు 3 రోజుల పాటు 10-15 వేలు పొట్లాలు మీల్స్ పంపించాము. అదేవిధంగా విజయవాడలో ఉన్న యూనిట్ నుంచి కూడా పంపించాము. అండ్ అదే సమయంలో అంటే మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి అంత తీవ్రత మాకు అర్థం కాలేదు ఆవిడ చెప్పేదాకా. అండ్ అక్కడున్న ప్రింటింగ్ కంపెనీ నుంచి కూడా ఒక 10 lakhs CM relief ఫండ్కి డొనేట్ చేయడం జరిగింది ఒక 5-6 రోజుల క్రితం. సరే, అప్పుడు అనిపించింది మనం ఇంత పెద్ద సంస్థలు నడుపుతున్నాం కదా, ఇక్కడి నుంచి కూడా మనం మన జిల్లా నుంచి కూడా పంపిస్తే బాగుంటుంది, మనకి కొంచెం సహాయం చేస్తే బాగుంటుంది, వాళ్ళ కష్టాల్లో ఉన్నారని చెప్పి. సో ఈరోజు సొసైటీ మేనేజ్మెంటు, ముఖ్యంగా మా ఎంప్లాయీస్ తరపు నుంచి కూడా అందరూ కలిపి ఒక 25 lakhs check ఇవాళ అందజేస్తున్నాం. అండ్ మేడం గారి ద్వారా, ఆనరబుల్ కలెక్టర్ ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్కి అందజేసేటట్టు రిక్వెస్ట్ చేస్తున్నాం. So once again thank you madam, ఎందుకంటే I think you have taken lot of interest and ఒక విధంగా చెప్పాలంటే మీరే ఇనిషియేట్ చేశారు. So thank you అండి.
Thank you.
Thank you.
ఉంటా. Thank you.